అమర్నాథ్ గుహలో నాసా శాస్త్రవేత్త సీసీ కెమెరాను ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ గుహలో ఏం జరిగిందో కెమెరాలో రికార్డైన దృశ్యాలు చూసిన ఆ శాస్త్రవేత్తకు చెమటలు పట్టి అమర్నాథ్ బాబా అంటూ అరవడం స్టార్ట్ చేశారు. కాశ్మీర్ అందాలకు, హిమాలయాల్లోని మంచురాళ్లకు మధ్య ప్రతి సంవత్సరం ఒక అద్భుతం జరిగే ఒక గుహ ఉంది. ఈ ప్రదేశంలో గాలి కూడా ప్రతి క్షణం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తుంది. ఒకసారి ఎవరైనా వెళ్ళి ఆయన్ని మనసారా ప్రార్థిస్తే అతను అనుకున్న ఏదైనా పని జరగకుండా అయితే ఉండదు. ఆ శివుడు వాళ్లకు అంతా మంచే జరిగేలా చేస్తాడు. వేలాది సంవత్సరాలుగా భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడకు నిరంతరం నడుచుకుంటూ వచ్చి దర్శించుకుంటారు. మంచులో తుఫానులో చనిపోతామని తెలిసినా శివుడి దగ్గరకు వస్తారు. అమర్నాథ్ అనేది కేవలం పేరు మాత్రమే కాదు, శివుడు పార్వతీమాతకు అమరత్వం గురించి చెప్పిన గుహ. అయితే ఇక్కడ అడుగడుగునా ఉగ్రవాద ముప్పు, కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు, చల్లని గాలులు, చేరుకోలేని కొండలతో ఉన్న రహదారులు ఉంటాయి. కానీ లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం అమర్నాథ్ని చూడ్డానికి వస్తారు, వారి మనసులో శివుడిని చూడాలన్న తపనతో. అయితే నాసా శాస్త్రవేత్తలు అమర్నాథ్ గుహలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అక్కడ జరిగింది చూశాక వారికి ఏమనిపించింది? ఈరోజు మేము మీకు ఈ అద్భుతం గురించి చెప్పబోతున్నాము. ఇది వింటే మీకు కూడా చెమటలు పట్టాల్సిందే. కానీ అంతకంటే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. కమెంట్ బాక్స్లో మీరు ఈ ఏడాది అమర్నాథ్ని సందర్శిస్తారా లేదా ఇప్పటికే వెళ్ళి దర్శించుకుని వచ్చారా అనేది ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ఏడాది జూలై మూడు నుంచి అమర్నాథ్ బాబా బర్ఫానీని దర్శించుకునేందుకు యాత్ర స్టార్ట్ అయింది. ఈసారి కేవలం ముప్పై ఎనిమిది రోజులు మాత్రమే దర్శించుకునే అవకాశం ఉంది. అయితే మనందరి ఊహకు అందని అమర్నాథ్ గుహ రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అమర్నాథ్ గుహను వేల సంవత్సరాల క్రితమే కనుగొన్నప్పటికీ దాని చరిత్ర చాలామందికి పూర్తిగా తెలియదు. ఒకరోజు పార్వతీదేవి అమరత్వం రహస్యాన్ని చెప్పాలంటూ శివుణ్ణి కోరింది. పార్వతీమాత శివుడితో, నీవు అమరుడివి కదా, మీరు మరణాన్ని ఎలా జయించారు? నాకు ఆ రహస్యం చెప్పొచ్చుగా అని అడిగింది. అప్పుడు శివుడు ఒక రహస్యమైన నిర్మానుష్యమైన ప్రదేశాన్ని వెతుకుతూ వెళ్ళి చివరకు ఆ అమర్నాథ్ గుహ వరకు వచ్చేశారు. వీరిద్దరూ కైలాసం నుంచి పవిత్ర అమర్నాథ్ గుహ వరకు నడుచుకుంటూ వచ్చారు. ఇక అక్కడంతా స్వర్గంలా అనిపించింది. మార్గమధ్యంలో అన్ని అడ్డంకులను అధిగమిస్తూ వచ్చారు మహాదేవుడు. పెహల్గాంలో తన నందిని కూడా వదిలేశాడు. అందుకే ఈ ప్రయాణం పెహల్గాం నుంచే మొదలవుతుంది. అలా నడుస్తూ మధ్య మధ్యలో చంద్రుడిని, పంచభూతాలను, ఆయన కుమారులైన గణేశ కార్తికేయులను కూడా వదిలేశారు. అమర్నాథ్ గుహకు చేరుకోగానే ఏకాంత గుహలో ఉన్న పార్వతీమాతకు అమరత్వం రహస్యాన్ని వివరించారు. అతని శరీరంలోని పంచభూతాలను త్యజించి ఎవరూ లేరనుకుంటున్న ఈ సమయంలో ఎవరున్నారా అని చూస్తే అది పావురాల జంట.
మహాదేవుడు పార్వతీమాతకు అమరత్వం కథ చెబుతున్నప్పుడు ఆ పావురాలు కూడా ఆ కథను విన్నాయి. అందుకే అవి అమరత్వాన్ని పొందాయి. అందుకే మంచి మనసుతో నిజమైన భక్తితో అమర్నాథ్ దర్శనానికి వెళ్లే భక్తులకు కూడా దర్శనమిస్తారని నమ్ముతారు. అమరత్వం కథ పూర్తి కాగానే శివుడికి విషయం తెలిసింది. అందుకే ఆ పావురాలకు అమరత్వాన్ని ప్రసాదించాడు. ఇది మన సనాతన ధర్మ చరిత్ర. ఇక అమర్నాథ్ గుహలోని శివలింగాన్ని స్వయంభూ శివలింగంగా పిలుస్తారు. ఈ శివలింగం సహజంగా అంటే దానంతటదే ఏర్పడుతుంది. అందుకే దీనిని స్వయంభూ శివలింగం అంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గుహలో ఉన్న ఒక ప్రదేశంలో నిత్యం బొట్లు బొట్లుగా నీరు కారుతూనే ఉంటుంది. అది క్రమంగా మంచులా గడ్డ కట్టేస్తుంది. ఇలా ప్రతి సంవత్సరం చలికాలంలో సుమారు పన్నెండు నుంచి పదిహేను అడుగుల ఎత్తున్న స్వయం ప్రకటిత శివలింగం రూపాంతరం చెందుతూ ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ స్వయం ప్రకటిత మంచు శివలింగం చాలా దృఢంగా ఉంటుంది. ఈ లింగం ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి సమయంలో శ్రావణ మాసంలో ఏర్పడుతుంది. అయితే భూమి మీద పాపం పెరుగుతున్న కొద్దీ మహాదేవ్ కూడా క్రమంగా భక్తులకు దర్శనమివ్వడం తగ్గించారు. ఈ సంవత్సరం కూడా అమర్నాథ్ యాత్ర ప్రారంభం కాకముందే ఆశ్చర్యం కలిగించే విషయం జరిగింది. శివలింగం ఎత్తు తగ్గిపోతూ వస్తోంది. సృష్టిలో జరుగుతున్న హింసకు దేవుడి రూపం కూడా మాయమయ్యే పరిస్థితి వచ్చేస్తోందని భక్తులు బాధపడుతున్నారు. ఈ సృష్టిని హింసించడం ఆపకపోతే వినాశనం రావడం ఖాయం. దాని సంకేతాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి అంటున్నారు. ఈ ఏడాది పహల్గాంలో ఉగ్రదాడులు జరిగిన విషయం మీరు చూసే ఉంటారు. కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగింది. ఇలాంటి సంఘటనలు చాలానే ఉన్నాయి. కేదార్నాథ్లో హెలికాప్టర్ ప్రమాదాలు జరగడం మామూలు విషయం కాదు. ఇవన్నీ సృష్టి వినాశనానికి సంకేతాలే. మన ఈ భూమి మీద పాపం పెరిగిపోతోంది. దాంతో కలియుగం అంతానికి చేరుకుందని అంటున్నారు. అయితే సైంటిఫిక్గా మాట్లాడుకుంటే అసలు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వాతావరణ సమతుల్యత లేకపోవడం వల్లనే ఇలాంటి ఉపద్రవాలు వస్తున్నాయి. అమర్నాథ్ ధామ్ సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ ఐదు డిగ్రీల నుంచి మైనస్ ఇరవై డిగ్రీలు ఉంటుంది. అమర్నాథ్ గుహ మిస్టరీ గురించి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలకు కూడా తెలియదు. ఢిల్లీకి చెందిన ఓ యువ శాస్త్రవేత్త బాబా భోలేనాథ్ను పరీక్షించడానికి వెళ్ళాడు. కానీ అమర్నాథ్ బాబా చాలా పెద్ద అద్భుతం చేశాడు. ఆ సంఘటన వివరాల్లోకి వెళదాం. పండిట్ సోహన్ లాల్ చాలా పెద్ద శివభక్తుడు. ప్రతి సంవత్సరం బాబా అమర్నాథ్ను సందర్శించేవారు. ప్రతి సంవత్సరం చార్ధామ్ను సందర్శించడం ఆయన పెట్టుకున్న నియమం. ఇరవై రెండేళ్ల వయసున్న ఆయన కుమారుడికి చిన్నప్పటి నుంచి సైన్స్ పట్ల మక్కువ ఎక్కువ. సైన్స్ పట్ల ఆయనకు ఆసక్తి విపరీతంగా ఉండేది. ప్రతి విషయంలోనూ సైన్స్ తప్ప ఇంకా ఏదీ లేదు అని నిరూపించేవాడు. పదునైన దాంతోనే విదేశాలకు వెళ్ళి నాసా ఇన్స్టిట్యూట్లో చదువుతూ అక్కడే ఉద్యోగం చేస్తున్నాడు.
ఐదేళ్ల తర్వాత పండిట్ కొడుకు ఇంటికి వచ్చాడు. మరోవైపు అమర్నాథ్ యాత్ర ఎప్పుడు మొదలవుతుందా అని పండిట్ ఎదురు చూస్తున్నారు. అతని మనసులో ఒక సందిగ్ధత ఏర్పడింది. తన బిడ్డ భారతదేశానికి తిరిగి వస్తున్నప్పుడే ఈ అమర్నాథ్ యాత్ర స్టార్ట్ కాబోతోంది. దాంతో పండిట్ సోహంలాల్ తన కుమారుడు వినయ్తో ఇలా అన్నాడు, ఈసారి నాతో పాటు నువ్వు కూడా అమర్నాథ్ యాత్రకు రావాలి. ఎప్పుడూ నేనే కదా వెళ్ళేది, ఈసారి నాతో వచ్చి అమర్నాథ్ని దర్శించుకో అన్నాడు. కానీ కొడుకు వినయ్ నాస్తికుడు. అతని మనసు సైన్స్తో నిండిపోయింది. నాన్న, నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను, మీరేంటి నాతో నాన్సెన్స్ మాట్లాడుతున్నారు అన్నాడు సీరియస్గా. ఈ దేవుళ్లను పుణ్యక్షేత్రాలను నేను నమ్మను, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి అన్నాడు. ఇది విన్న పండిట్కి చాలా కోపం వచ్చింది. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నువ్వొక పండితుడి కొడుకు అయినప్పుడు ఇలాంటివి మాట్లాడకూడదు, అర్థమైందా అన్నాడు. వినయ్ తన తండ్రితో వాదించడం ప్రారంభించాడు. సైన్స్ యొక్క తర్కాన్ని వివరించడం ప్రారంభించాడు. దేవుడు లేడని చెప్పాడు. పండిట్ ఈ మాట వినేసరికి అమర్నాథ్ గుహ శివుని నివాసమని చెప్పారు. స్వయం ప్రకటిత శివలింగం అమర్నాథ్ గుహలో ఉంది. ఈ అమర్నాథ్ గుహలోనే శివుడు పార్వతీమాతకు అమరత్వం రహస్యాన్ని వివరించాడు అని చెప్పాడు. పండిట్ కొడుకు వినయ్ ఈ మాట వింటూ అన్నాడు, అలాంటిదేమీ జరగదు, ఆ శివలింగం సైన్స్ అన్నాడు వినయ్. ఇది సహజమైన విషయమే, కానీ నీ సైన్స్ గురించి నువ్విలా గర్వపడితే కష్టం అన్నాడు పండిట్. అమర్నాథ్ గుహలోనే హిందూ మత రహస్యం తెలుసుకోవాలనుకుంటే నాతో పాటు రా, అక్కడ శివుని దర్శనం చేసుకుంటే స్వర్గం కనిపిస్తుంది అని చెప్పాడు. నువ్వు నాతో నడిచి అక్కడి స్వర్గాన్ని అనుభవిస్తే అక్కడ భోలేనాథ్ కనిపిస్తాడు, అప్పుడు నువ్వు ఆ శివుడి భక్తుడు అవుతావు అని చెప్పాడు. అప్పుడు ఆ కొడుకు వినయ్, సరే, నేనక్కడ అలాంటి ఎక్స్పీరియన్స్ ఏది జరగకపోతే ఈరోజు నుండి మీరు అమర్నాథ్ని చేయకూడదు, ఎప్పటికీ చార్ధామ్ వెళ్ళకూడదు అన్నాడు. అలా వినయ్, సోహంలాల్ పండిట్ ఇద్దరూ వెళ్ళిపోతారు. అమర్నాథ్ యాత్ర కోసం వీరిద్దరూ శ్రీనగర్ నుంచి రిజిస్టర్ చేసుకుని పెహల్గాం నుంచి తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. మార్గ మధ్యంలో పండిట్ తన సైంటిస్ట్ కొడుకు వినయ్కు అమర్నాథ్ గుహ రహస్యాలు చెబుతున్నాడు. ఈ కాశ్మీర్ మహర్షి కశ్యపుడి నగరం, అందుకే ఆయన పేరు మీదే ఈ నగరాన్ని పిలుస్తారు. మహర్షి కశ్యపుడు సప్తర్షులలో ఒకరు. అతను బ్రహ్మపుత్రుడని, కశ్యప గోత్రానికి చెందినవాడని భావిస్తారు. ఒకప్పుడు కశ్మీర్ మొత్తం మునిగిపోయింది. ఇక్కడ ఒక రాక్షసుడు నివసించేవాడు. ఆ రాక్షసుడు అక్కడి సన్యాసులందర్నీ వేధించేవాడు. అప్పుడు మిగతా మహర్షులంతా వెళ్ళి కశ్యపుడిని వేడుకున్నారు. అలా కశ్యపుడు ఇక్కడకు వచ్చి చాలా సంవత్సరాల పాటు విష్ణువును ధ్యానించాడు. అప్పుడు విష్ణువు అనుగ్రహంతో ఈ కాశ్మీర్ లోయ నుండి నీరు మాయమైపోయింది. నీటిని పూర్తిగా మాయమైపోయింది. తర్వాత ఇది లోయగా మారిపోయింది. ఆ తర్వాత కాశ్మీర్ లోయ అనే పేరొచ్చింది. ఈ కాశ్మీర్ లోయ నుండి నీరు తగ్గినప్పుడు మహర్షి కశ్యపుడు ఈ ప్రాంతంలో ప్రయాణించడం ప్రారంభించాడు. హిమాలయాల ఒడిలో ఈ కొండల్లో సంచరించడం మొదలుపెట్టారు.
ఆయన శిష్యులతో కలిసి పవిత్రమైన హిమాలయ ప్రాంతాలను అన్వేషించాడు. అక్కడ శివుని శక్తి చాలా ఎక్కువగా ఉండేది. ఒక అన్వేషణలో కశ్యపుడు ఒక పెద్ద గుహ ఉన్న ప్రదేశానికి చేరుకున్నప్పుడు అక్కడ గాలిలో కూడా శివశక్తి ఉందని తెలుసుకున్నాడు. ఓం నమఃశివాయ అనే నినాదం మారుమోగింది. ఆ అద్భుతమైన గుహను చూసిన ఆయన అక్కడే ధ్యానం చేశాడు. అక్కడే ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఆ తర్వాత మహాదేవుడు పార్వతీమాతకు ఈ గుహలోనే అమరత్వ రహస్యాన్ని బోధించాడని అంటారు. ఇక ఇక్కడ ఈ తండ్రి కొడుకులు గుహకు చేరుకున్నారు. అక్కడ మంచుతో చేసిన శివలింగం చాలా పెద్దదిగా ఉండడాన్ని గమనించాడు. తర్వాత ఆ శివలింగానికి పూజలు చేశారు. అక్కడ శక్తి శాంతి ఉన్నట్టుగా అనిపించాయి. ఈ గుహ మహాదేవుని ఉనికికి చిహ్నమని, ఈ అమర్నాథ్ గుహ ఈ ప్రయాణం పాండవుల కాలం నుండి కొనసాగుతోందని నమ్ముతారు. ఈ అమర్నాథ్ గుహ ఈ ప్రయాణం పాండవుల కాలం నుండి కొనసాగుతోందని నమ్ముతారు. అలా ఆ పండిట్ తన బిడ్డకు అన్ని రహస్యాలను చెబుతూ వస్తున్నాడు. అయినా వినయ్ సైన్స్ మాత్రమే ఉందని, ఈ మూఢనమ్మకాలు లేవని అన్నాడు. అలా తండ్రి కొడుకులిద్దరూ పెహల్గాం నుంచి ముందుకు వెళుతుండగా వినయ్ ముందు జరుగుతున్న దృశ్యాలు అతని ఊహకు అందని విధంగా ఉన్నాయి. వినయ్ ఏదో ఆలోచిస్తూ ఇక్కడికొచ్చాడు. కానీ ఇక్కడ అతని ఆలోచన పూర్తిగా రివర్స్ అయింది. నెమ్మదిగా శేష్నాగ్ సరస్సుకు చేరుకున్నారు. శేష్నాగ్ సరస్సు వద్దకు చేరుకోగానే ఆ రాత్రి అక్కడే బస చేశారు. శేష్నాగ్ ఇప్పటికీ ఈ సరస్సులోనే నివసిస్తున్నాడని పండిట్ తన కుమారుడికి చెప్పినప్పుడు వినయ్ నవ్వి అదంతా అబద్ధం అన్నాడు. ఆ రాత్రి వినయ్ తన నైట్ విజన్ కెమెరా తీసుకుని శేష్నాగ్ సరస్సు వైపు వెళ్ళాడు. సెక్యూరిటీ నుంచి ఎలాగోలా తప్పించుకుని శేష్నాగ్ సరస్సు వద్దకు చేరుకోగానే మొదట్లో అక్కడేమీ కనిపించలేదు. ఎదురుగా ఒకే ఒక్క సరస్సుంది. సరస్సు నీటిలో చంద్రుని కాంతి, చంద్రుని ప్రతిబింబం కనిపించాయి. కానీ కొంత సమయం తర్వాత అతను తిరిగి వస్తూ ఇక్కడ పాము లేదు, ఏమీ లేదు అనుకుంటున్నాడు. ఇంతలో అతనికి ఒక వింత శబ్దం వినిపించింది. అతను వెనుతిరిగి చూసేసరికి ఎదురుగా ఉన్న దృశ్యం చూసి వినయ్ షాక్ అయిపోయాడు. వినయ్ ఎదురుగా సరస్సు నీటిలో సర్పం ప్రతిబింబం కనిపించింది. పైన ఆకాశంలో పాము నీడ కనిపించి ఉంది. అప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, సరస్సులో నిజమైన శేష్నాగ్ ఉంది అని. ఇది అర్థం కాక అతను చాలా భయపడి తిరిగి వచ్చి తండ్రి పక్కన శిబిరంలో పడుకున్నాడు. ఇదంతా ఎలా జరిగింది అనుకుంటూ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. అయితే ఎలాగోలా మరుసటి రోజు తిరిగి ప్రయాణం ప్రారంభించి నడుచుకుంటూ అమర్నాథ్ గుహకి చేరుకున్నాడు. రాత్రి ఏడు గంటలకు పంచతర్ని చేరుకున్నారు. ఇప్పుడు రాత్రంతా ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఈ రాత్రి నేను అమర్నాథ్ లింగాన్ని చూడడానికి ఎందుకు వెళ్ళకూడదు అని వినయ్ అనుకున్నాడు. శివుడు రాత్రి అమర్నాథ్ గుహలో కనిపిస్తాడని, శేష్నాగు కూడా అక్కడ ఉంటుందని, మహాదేవు వాహనమైన నంది కూడా అక్కడే ఉంటుందని వినయ్ తన తండ్రి ద్వారా తెలుసుకున్నాడు. అక్కడ చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఈ విషయాలు అతని మనసులో పదే పదే తిరుగుతున్నాయి. హిందూ మతం నిజమైతే, మా నాన్న చెప్పిన రహస్యాలన్నీ నిజమైతే నేను రాత్రి అక్కడికి ఎలాగైనా వెళ్ళాలి, చూడాలి అనుకున్నాడు.
వినయ్ ఇక ఆలస్యం చేయలేదు. అనుకున్న వెంటనే అందరూ నిద్రపోతున్నప్పుడు పంచతరణి బేస్ క్యాంప్ నుంచి బయటకొచ్చి ఐదు కిలోమీటర్లు దాటి కష్టపడి అమర్నాథ్ గుహను చేరుకున్నాడు. అమర్నాథ్ గుహ దగ్గరకు వెళ్ళగానే ఆయన నివ్వెరపోయాడు. ఎందుకంటే అమర్నాథ్ గుహలో స్వయం ప్రకటిత శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని చూడగానే అతనికి గూస్ బంప్స్ వచ్చేశాయి. ఒక నాస్తిక శాస్త్రవేత్త ఇప్పుడు మహాదేవుడి ముందు భక్తితో నిలబడ్డాడు. స్వయం ప్రకటిత శివలింగం ఎదురుగా ఉండేసరికి దాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. అతనికి కన్నీళ్లు కారుతున్నాయి. అతను శివలింగాన్ని ఆరాధిస్తూనే ఉన్నాడు. కానీ స్పృహలోకి వచ్చాక ధ్యానం నుంచి బయటకు వచ్చి ఏం జరిగిందో అర్థం కాలేదు. అతను శివుడిని ధ్యానించాడని అతనికి అర్థం కాలేదు. అక్కడే నైట్ విజన్ కెమెరా అమర్చి ఆలోచించాడు. ఇప్పుడు లైవ్ రికార్డింగ్ చేసి రాత్రి ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చూస్తాను అనుకున్నాడు. కెమెరాను దాచిపెట్టి కిందికి వచ్చాడు. ఐదు కిలోమీటర్ల దూరంలో పంచతర్ని బేస్ క్యాంప్కు వచ్చి తండ్రి పక్కనే పడుకున్నాడు. అమర్నాథ్ గుహలో అమర్చిన కెమెరా లైవ్ రికార్డింగ్ జరుగుతోంది. లైవ్ రికార్డింగ్స్ అన్నీ మొబైల్లో కనిపించాయి. ఇప్పటి వరకు అంతా నార్మల్గానే ఉంది. శివలింగం అతనికి కనిపించింది. తండ్రి మాటలు వేస్ట్ అని అతను మనసులో అనుకున్నాడు. తెల్లవారుజామున మూడు గంటలైంది, కానీ ఏమీ జరగలేదు. కానీ తెల్లవారుజామున నాలుగు గంటలకు అకస్మాత్తుగా అతని కెమెరాలో ఏదో కదలిక వచ్చింది. వెంటనే తన మొబైల్ చెక్ చేయడం మొదలు పెట్టడంతో ఎదురుగా కనిపించిన దృశ్యంతో అతను షాక్ అయిపోయాడు. అమర్నాథ్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న శేష్నాగ్ కనిపించింది. కింద ఒక జత అమర పావురాలు ఒకదానితో ఒకటి ఆడుకుంటున్నాయి. నంది వెనక నిలబడి ఉన్నాడు. అదేంటో వినయ్కి అర్థం కాలేదు. ఇది నిజమైన అద్భుతం అనుకున్నాడు. ఇతనే నిజమైన మహాదేవుడు, ఇతనే నిజమైన శివశంభు అని అతనికి అర్థమైంది. దాదాపు రెండు మూడు నిమిషాల పాటు సాగిన తర్వాత ఆ రికార్డింగ్ ఆగిపోయింది. రికార్డింగ్ ఎలా ఆగిపోయిందో వినయ్కి అర్థం కాలేదు. అకస్మాత్తుగా రికార్డింగ్ ఎలా ఆగిపోతుంది? వినయ్ ఉదయం తన తండ్రిని కలవడానికి వచ్చినప్పుడు వినయ్ మనసులో చాలా విషయాలు మెదులుతూనే ఉన్నాయి. అందుకే ఆయన కూడా హరహర మహాదేవ్ అంటూ నినాదాలు చేశాడు. కొడుక్కేమైందో తండ్రికి అర్థం కాలేదు. నాస్తికుడైన నా కుమారుడు హరహర మహాదేవ్ అని ఎలా అంటున్నాడు అని ఆశ్చర్యంతో ఉన్నా సంతోషంగా కూడా ఉన్నాడు. కానీ ఈరోజు ఆయన కొడుకు డిఫరెంట్ లుక్లో కనిపించాడు. మహాదేవ్ నినాదాలతో అమరనాథుడిని దర్శనం చేసుకున్నాడు. బాబా బర్ఫానీ దర్శనానికి చేరుకోగానే భోరున ఏడ్చాడు. అతన్ని చూసిన తండ్రి కూడా నివ్వెరపోయాడు. అందరూ వినయ్ వైపే చూస్తున్నారు. ఈ యువకుడు ఎందుకింతగా ఏడుస్తున్నాడు? ఒక వ్యక్తికి అంత భక్తి ఎలా వచ్చింది అనుకుంటున్నారు. ఇక వినయ్ చాలాసేపు ఏడ్చి ఏడ్చి చివరికి స్పృహలోకొచ్చాడు. అలా అక్కడ దాగి ఉన్న కెమెరా కోసం వెతికాడు. ఆమె కెమెరా కూడా అక్కడే ఉంది. అతను తిరిగి వచ్చినప్పుడు అతను ఆ కెమెరా యొక్క అన్ని రికార్డింగ్లను చూడాలనుకున్నాడు. కానీ ఆ కెమెరాలో ఏదీ రికార్డు కాలేదు. మొదటి నుండి చివరి వరకు రికార్డింగ్ ఫైల్స్ లేవు. వినయ్ షాక్ అయ్యాడు. ఇది ఎలా జరిగింది? రాత్రి లైవ్ రికార్డింగ్ మొత్తం చూశాను కదా, మరి ఉదయం చూస్తే ఒక్క రికార్డింగ్ ఫైల్ కూడా లేదేంటి అనుకున్నాడు.
ఇది నా భ్రమ లేక ఇంకేదైనానా అనుకున్నాడు. మహాదేవుడి గురించి తన తండ్రి చెప్పినప్పుడు నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్మాడు. ఇక ఈ విషయాలన్నీ వినయ్ తన తండ్రితో చెప్పాడు. ఆ రికార్డింగ్ మీకు చూపిద్దామనుకున్నాను, కానీ ఏంటో కనిపించడం లేదు, నాకు మాత్రమే శివుడు కనిపించాడు అని చెప్పాడు. నేనున్నాను అని చూపించడానికి ఆయన నీకు దర్శనమిచ్చాడు. ఆయన భోళాశంకరుడు. పూర్వజన్మలో నువ్వు పుణ్యం చేసుకుని ఉంటావు, ఈ జన్మలో ఆయన నీకు దర్శనమిచ్చాడు. ఇది చాలా పెద్ద విషయం అన్నాడు తండ్రి సోహన్లాల్. ఇక ఆ పందెంలో తండ్రి గెలిచాడు. కొడుకు వినయ్ మహాదేవుని భక్తుడయ్యాడు. ఆ తర్వాత సైంటిస్ట్ ఉద్యోగాన్ని వదిలేసి సనాతన పూజారిగా మారిపోయాడు. ప్రతి సంవత్సరం కేదార్నాథ్ ధామ్, బద్రీనాథ్ ధామ్ను సందర్శించాలని నిర్ణయించుకున్నాడు. గంగోత్రి, యమునోత్రి, దాని తర్వాత మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. మహాదేవ్ ఒక్కడే అని అతనికి అర్థమైంది. మహాదేవును మించింది ఏదీ లేదని తెలుసుకున్నాడు. మహాదేవ్ సత్యం, మహాదేవ్ శాశ్వతం అనేది అర్థమైంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.